ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMSBR news కి స్వాగతం, సుస్వాగతం.
హిందూపురం రూరల్ బాలంపల్లి పంచాయతీ జంగాలపల్లి గ్రామంలో గురువారం సాయంత్రం వైసీపీ నాయకులపై టీడీపీ నాయకులు మారణాయుధాలతో దాడి చేసిన సంఘటన చోటు చేసుకుంది. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలలో పాటు ప్రధానంగా నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురం ప్రాంతంలో కూడా ఎక్కడో ఒక చోట వైసీపీ నాయకులపై టీడీపీ నాయకులు దాడులు జరుపుతూనే ఉన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో జంగాలపల్లిలో వాలంటరీగా పనిచేస్తున్న అశ్వత్థ నారాయణ స్వామిపై టీడీపీ నాయకులు కక్ష కట్టి తరచూ ఏదో ఒక రకంగా ఘర్షణలకు పాల్పడుతున్నట్లు బాధితుడు పేర్కొన్నారు. తన కుమారుడి బర్త్డే కోసం కేక్ తీసుకొని ద్విచక్ర వాహనంలో వస్తుండగా అప్పటికే టీడీపీ నాయకుడు కాపు కాసి తనపై దాడి చేశారని అశ్వత్ నారాయణ స్వామి తెలిపారు. తనను కొడుతున్నారన్న విషయం తెలుసుకున్న తన అన్న దేవేగౌడ్ సంఘటనా స్థలానికి వచ్చేసరికి పరారయ్యారని, తిరిగి వేట కొడవలు తీసుకొని అశ్వత్ నారాయణ స్వామి అని తనకు తల తన అన్న దేవేగౌడ్ తలకు వేట కొడవలతో నరికారని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ నాయకులు చేసిన దాడిలో తీవ్రంగా గాయపడ్డ అశ్వత్ నారాయణ స్వామి, దేవేగౌడ్ తీవ్ర రక్తగాయాలతో అలమటించారు. వెంటనే బాధితులను చికిత్స నిమిత్తం హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. టీడీపీ నాయకుల దాడిలో తీవ్రంగా గాయపడి హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను స్థానిక వైసీపీ ఇన్ఛార్జ్ దీపికా భర్త వేణురెడ్డి పరామర్శించారు. ఆరోగ్యం మెరుగు చేసుకోండి, చట్టం ప్రకారం టీడీపీ నాయకులపై పోరాడతామని మనోధైర్యం ఇచ్చారు. జంగాలపల్లిలో ఒకే కుటుంబానికి చెందిన అన్నదమ్ములపై టీడీపీ నాయకులు దాడి చేయడం శోచనీయమని వైసీపీ నాయకుడు వేణురెడ్డి పేర్కొన్నారు. టీడీపీ నాయకులు పద్ధతి మార్చుకోవాలని హితవు పలికారు. ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ హిందూపురం శాంతి భద్రత పట్ల జోక్యం చేసుకుని టీడీపీ నాయకులు సత్ప్రవర్తనతో మెలిగే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే బాలకృష్ణకు వైసీపీ నాయకుడు వేణురెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ సంఘటనపై బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఇది జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాను. ఇది జరగని పక్షంలో మేము కూడా చూస్తూ ఊరుకోము. చెయ్యికి చెయ్యి, తలకు తల, కాలకు కాలు, ఏమైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే ఎప్పుడూ మా కార్యకర్తలు దెబ్బలు తిని హాస్పిటల్ పాలై ప్రాణాలు కోల్పోవడం మేము చూస్తూ ఊరుకోలేమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొకసారి మీకు సవినయంగా మేము గౌరవంగా చెప్తున్నాం, ఇటువంటివి పునరావృతం కాకుండా మీ కార్యకర్తలను, మీ లీడర్లను అదుపులో పెట్టుకోండి. బాలకృష్ణ గారు, మీరు సినిమాలో హీరో కాకుండా ఈ నియోజకవర్గంలో కూడా మిమ్మల్ని ప్రజలు ఓట్లేసి గెలిపించినందుకు మీరు హీరో అని చెప్పేసి నిరూపించుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నాం.